జనరల్‌గా అయితే మీరు చెప్పింది బ్లడ్ క్లాట్ అవటం వల్ల, లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బ్రెయిన్‌కి రీచ్ అవ్వకపోవటం వల్ల Peralsysis వస్తుందని చెప్పారు. అండ్ రప్చర్ అయ్యి బ్లడ్ అనేది బయటికి రావటం వల్ల, అంటే నరాల్లోంచి బయటకు వచ్చేసిన సందర్భాల్లో పక్షవాతం అనేది వస్తుంది.
బ్లడ్ వెజల్స్లో నుంచి.
ఓకే. ఇప్పుడు బ్లడ్ క్లాట్ అయినప్పుడు సర్జరీకి వెళ్తూ ఉంటారు చాలామంది. వెళ్ళాల్సిన నెసెసిటీ ఉందా? లేకపోతే ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
ట్రీట్మెంట్స్ విషయంగా సర్జరీస్కి వెళ్ళాలా లేదా అనేది ఆ పర్సన్ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయుర్వేదిక్లో అనేక రకాలైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ప్రత్యేకించి పంచకర్మలతో కనుక చేసినట్లయితే ఇనీషియల్గా within a span of treatment అంటే త్రీ టు వన్ ఇయర్ లోపల నుంచి త్రీ మంత్స్ నుంచి సంవత్సరం లోపల కనుక ట్రీట్మెంట్ చేసినట్లయితే ఎంత త్వరగా వీళ్ళు ట్రీట్మెంట్లో కూర్చుంటారో అంత త్వరగా అంత మ్యాక్సిమం పర్సంటేజ్ రికవరీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేట్ జరిగే కొంది కూడా ఈ న్యూరాలజికల్ డిజనరేటివ్ చేంజెస్ అన్నీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి కొంత ఆ రెమినెంట్స్ అంటే కొన్ని లక్షణాలు మిగిలిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు అడిగారు సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా అని, ఎప్పుడైతే మలమూత్రాలు యొక్క విసర్జన అనేది వాళ్ళ కంట్రోల్లో లేకుండా అవంతట అవే వెళ్ళిపోతూ ఉంటాయో, అంటే ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ కానివ్వండి, ఇన్కాంటినెన్స్ ఆఫ్ మోషన్ కానివ్వండి, అలాంటివి ఉన్నాయి అప్పుడు సందర్భాల్లో క్లాట్స్ ఉన్నా డెఫినెట్గా వాళ్ళు సర్జరీస్కి వెళ్ళాల్సిన అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లీడింగ్ ఉంది లేదా ట్యూమర్స్ ఉన్నాయి అలాంటి సందర్భాల్లో కూడా అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో డెఫినెట్గా సమ్ సర్జరీస్ చేయించుకోవటం అనేది మస్ట్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ ఉందనుకోండి, మోషన్ ఇన్కాంటినెన్స్ ఉంది అంటే మా బ్లాడర్కి మా మోషన్ వెళ్ళే మార్గానికి స్పింక్టర్కి సంబంధించిన ఆ నరాల యొక్క వాటిపైన ఈ ప్రభావం ఉంది కాబట్టి అది రీజనరేటివ్ చేయాలంటే ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ చేయటం అనేది అవసరం. అలాంటి సందర్భంలో సర్జరీకి వెళ్ళచ్చు. లేని పక్షాన నార్మల్గా ఉన్న కండిషన్ అయితే అంటే ఇలాంటి ఇన్కాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఏమీ లేకుండా ఉన్నట్లయితే చక్కగా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్లు పంచకర్మ చేయించుకుంటూ దాంట్లో కొన్ని మెడికేషన్స్ వాడినట్లయితే డెఫినెట్గా రికవరీ అవుతారు. పంచకర్మల్లో ఏంటంటే హెడ్కి రిలేటెడ్గా కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, తైలభ్యంగనాలు ఉంటాయి, వాటితో పాటు శిరోధార ఉంటుంది.
హ్మ్.
శిరోవస్తి అంటే శిరోధార అంటే కంటిన్యూస్గా కొన్ని రకాలైన వాళ్ళ వాళ్ళ దోషాలను బట్టి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, అదేవిధంగా తీరుని బట్టి, వచ్చిన కండిషన్ని బట్టి, ఎలా Peralsysis అటాక్ అయింది దాన్ని బట్టి కూడా కొన్ని రకాలైన ఆయుర్వేదిక్ ఆయిల్స్ని శిరోధారలాగా కంటిన్యూస్గా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కొంచెం గోరువెచ్చగా పెట్టి ట్రీట్మెంట్ చేయడం అని జరుగుతుంది. ఇంకోటి క్యాప్స్ లాగా ఉంటాయి, పొడవాటి క్యాప్స్ లాగా ఉంటాయి.
ఓకే.
మనం ఇప్పుడు ఎలా చెఫ్ క్యాప్స్ ఉంటాయి చూడండి, అట్లాంటి క్యాప్స్లో కొంత ఈ మెడికేటెడ్ ఆయిల్స్ని గోరువెచ్చగా చేసి రిపీటెడ్గా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆ క్యాప్లో పోయటము తీయటం అనేది చేస్తూ ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
దాన్ని శిరోవస్తి అంటారు. ఇలాంటివి చేయటం వల్ల చాలా త్వరగా వీళ్ళు రికవరీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈవెన్ ఫేషియల్ పెరాలసిస్లో అనుకోండి, ఒకవేళ ఈ కుక్కుడు అండస్వేదం అని ఉంటుంది, దాంట్లో ఏంటంటే కొంత ఎగ్స్ అండ్ కుక్కుట అంటే ఎగ్ అనమాట.
హ్మ్.
ఈ ఎగ్స్ కానివ్వండి, ఈ లెమన్, ఇట్లాంటి ఉప్పు ఇవన్నీ కలిపి ఒక రకమైన ప్రొసీజర్ ద్వారా పెనం మీద వేడి చేసి ఫేషియల్ మీద మసాజ్ చేయటం అనేది, దానికి ముందు అభ్యంగనం చేయటం, ఆయిల్స్తో మసాజ్ చేయటం ఇవన్నీ కూడా జరిగేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇంకా తర్వాత ఏమంటే స్వేద కర్మలు చేస్తారు, అభ్యంగనాలు చేస్తారు, స్వేద కర్మలు చేస్తారు, వస్తి కర్మలు చేస్తారు.
హ్మ్.
అంటే వాతాన్ని తగ్గించేటువంటి కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఈ ట్రీట్మెంట్స్ చేస్తారు. అదేవిధంగా ఏకభాగ ఒక ఆర్గాన్కి వచ్చిందా అంటే ఒక చేతికి వచ్చిందా, కాలుకి వచ్చిందా, ఒక సైడే ఉందా, హెమిప్లీజియనా, పారాప్లీజియనా, క్వాడ్రిప్లీజియనా, దాన్ని బట్టి కూడా రకరకాల మెడికేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఏకాంగ వాతము ఎట్లా ఎట్లయితే వాతం వచ్చింది అనే దాన్ని తెలుసుకొని దాన్ని బట్టి ఇంటర్నల్గా మెడికేషన్స్ ఇవ్వటం కూడా జరుగుతుంది. సో డెఫినెట్గా పక్షవాతానికి రిలేటెడ్గా త్వరగా కనుక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ ఎటువంటి రెమినెంట్స్ లేకుండా కూడా వాళ్ళు బయటపడేదానికి అవకాశం ఉంటుంది.